అందరికీ నమస్తే అండి. కార్తీకమాసం ఇరవై రెండవ రోజు నిషిద్ధ ఆహారము. పంటికి పని చెప్పే పదార్థం ఏదైనా కూడా నిషిద్ధమని చెప్పారు. ఉసిరిక కూడా తినకూడదు. మరి ఈ విధంగా ఉపాసన చేయాలి అనుకున్న వాళ్ళైతేనే, ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించే వాళ్ళు మాత్రమే ఈ విధంగా చెప్పే ప్రతిరోజు నిషిద్ధ ఆహారమును పట్టిక ప్రకారంగా ఫాలో అవుతారు. మిగతా వారికి ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారము, మద్యము ఇటువంటి వాటికి దూరంగా ఉండండి. దానము శక్తి కొలదే చేయండి. మీకు తోచినది, మీ శక్తికి మించినది మాత్రం చేయవద్దు. మీ శక్తికి ఎంతవరకు చేయగలిగితే దీపదానము, లేక అన్నదానము, వస్త్రదానము, లేక ధనదానము ఏదైనా చేయవచ్చు. చక్కగా పళ్ళు, కూరగాయలు కూడా దానం ఇవ్వవచ్చు. ఈ రోజున సూర్యుణ్ణి మనము పూజించాలి. బంగారము, గోధుమలు, పట్టుబట్టలు కూడా ఇవ్వగలిగితే దానం ఇవ్వవచ్చు. ఓం సూర్యాయ సౌరాయ స్వాహ, ఓం భాం భాస్కరాయ నమః అంటూ ఆయురారోగ్యాలతో తేజోవంతంగా కనిపించడానికి మంచి సుఖ సంపదల.